నెల్లూరు జిల్లా పొదలకూరు మండలం మహమ్మదాపురంలోని హాస్టల్లో పురాతన బిల్డింగ్ను పడగొడుతూ ప్రమాదవశాత్తు స్లాబ్ పెచ్చులు మీద పడి వెంకటేశ్వర్లు అనే వ్యక్తి మృతి చెందిన విషయం విదితమే. సంగం ప్రాంతానికి చెందిన వెంకటేశ్వర్లు కుటుంబాన్ని దొడ్ల డెయిరీ యాజమాన్యం ఆదుకుంది. సంగంలోని మృతుడు వెంకటేశ్వర్లు నివాసానికి చేరుకుని కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఆ కుటుంబానికి దొడ్ల డైరీ వారి స్వంత నిధులు 2 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు గోపాల్ రెడ్డి, కర్ణాటి రవీంద్రారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల 14వ తేదీన మహమ్మదాపురంలో ఒక హాస్టల్ బిల్డింగ్ని డిస్మాండ్లింగ్, పురాతన బిల్డింగ్ డిస్మాండ్లింగ్ చేస్తుంటే ప్రమాదవశాత్తు పైనుంచి పెచ్చులు పడిపోయి మన వెంకటేశ్వర్లు అని అతను ఆ రోజు చనిపోవటం జరిగింది. తదనంతరం అతను అక్కడి నుంచి పోలీసు తీసుకొని పోయి మన యొక్క పెద్ద హాస్పిటల్లో పోస్ట్ మార్టం చేసి అంతా జరిగింది. అయితే దాన్ని చేయిస్తున్న దాతలు దొడ్ల వారు ఏంటంటే ఈ అబ్బాయి చనిపోయిండు అనే కారణంతో వాళ్ళ యొక్క సొంత నిధుల్లో నుంచి ఈరోజు మన గోపాలన్న అదే రకంగా వాళ్ళ సంబంధించిన అందరూ కూడా వచ్చి ఇక్కడ తీసుకొని వచ్చి ఆ అమ్మాయికి అంటే వెంకటేశ్వర్ల యొక్క భార్యకి ఆ పిల్లలు ముగ్గురు పిల్లలకు కూడా సహాయార్థం ఒక 2 లక్షల రూపాయలు ఈరోజు చెక్కు ద్వారా వాళ్ళకి ఇవ్వటం జరిగింది. కాబట్టి ఇది చేసిన దొడ్ల వారికి మరియు ఆ గ్రామానికి వచ్చిన గోపాలన్న అందరికి కూడా వీళ్ళందరికీ మా తరఫున కృతజ్ఞత తెలుపుకుంటున్నాం.